అమ్మ లేకపోతే అన్నానికే బాధ, అయ్య లేకపోతే అప్పు బాధ, ఆలిలేని బాధ ఇంతింత కాదయా, విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, అమ్మ లేకపోతే అన్నానికే బాధ, అయ్య లేకపోతే అప్పు బాధ, ఆలిలేని బాధ ఇంతింత కాదయా, విశ్వదాభిరామ వినురవేమ. భావం: తల్లి లేకపోతే భోజనానికి ఇబ్బంది కలుగుతుంది. తండ్రి లేకపోతే ధనం లేక అప్పుల పాలవుతారు. అదే భార్య లేకపోతే అన్నీ బాధలే అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.